ఎక్కడికి పోతున్నావు నాన్న?
నేను అయ్యప్ప పూజకి పోతున్నా.
ఏంది?
అయ్యప్ప పూజకి.
అయ్యప్ప పూజకి పోతున్నావా? సామెట పోతున్నావా? ఇదిగో చూడు, పాలకోవ ఎట్లుండింది మా? పాలకోవ ఎట్లుండింది? ఇందాక తిన్నావే.
సూపర్ ఉంది.
సూపర్ ఉండిందా? బాయ్ తల్లి. ఈ వీడియో ఆదివారం రోజుదన్నమాట. మళ్ళీ ఆదివారమే వస్తుంది, కానీ ఏం చేద్దాం, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మా స్వామి ఆ రోజు పడి పూజ ఉంది, మధ్యాహ్నం వెళ్తానంటే వైషు కూడా వెంటపడడంతో సరే అని రెడీ చేసి అయితే పంపించాను ఇద్దరిని. ఆ రోజు అసలు ఏమనుకున్నానో ఫుల్ ఆపోజిట్ అయితే జరిగింది. ఏం పని చేయబుద్ధి కాలేదంటే ఫుల్ వర్షం పడతానింది, ఫుల్ నెమ్ముగా ఉన్నింది, జలుబుగా గొంతు నొప్పిగా అలా ఉండడంతో నేను ఏం తినలేదనేసి వస్తూ వస్తూ వీళ్ళైతే గోబీ అయితే కట్టించుకొని వచ్చినారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, వేరే చోట అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. మా వైషు అక్కడ పూజలు ఎంత హడావడి చేసిందంటే మీరే చూడండి.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
అబ్బబ్బా, ఏం పలుకుతాంది చిన్న పాప, ఎంత హుషారుంది స్వామి. కొండకైతే పిలుచుకోవాలండి, శబరిమలకి పిలుచుకోవాలండి, హడావడంతా మీ పాపతో ఉంది ఇక్కడ పూజలు అని అయితే అన్నారంట అక్కడ స్వాములు అందరూ. అంత బాగా పలుకుతాంది కదా, స్వామియే శరణం అయ్యప్ప అనేసి. ఇంట్లో కూడా అలాగే పలుకుతాయి శరణాలు.